నాదొక చిన్న మనవి. మేము 99లో మాస్టర్ సినిమా అనుకుంటా 30 రూపీస్ చూసుకుని వచ్చినాం. అది మన సైరా నరసింహారెడ్డి మన పురం మాల్కి వెళ్తే 3000 అయింది ఫ్యామిలీతో. అప్పటికే 300 రూపాయలు పాప్కార్న్ ఉండేది. ఇప్పుడు వెళ్ళాలంటే కనీసం 10,000 లేనిదే కనీసం సామాన్య మానవుడు సినిమాకి వెళ్ళడం కష్టం. ఆన్లైన్లో బుక్ చేసుకుని రిలీజ్ రోజు వెళ్తామంటే 2000 రూపాయలు, 3000 రూపాయలు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక సినిమా హీరోకి 100 కోట్లు, మేము ఓన్లీ 8 అవర్స్ డ్యూటీ చేస్తే మాకు 15,000 రూపాయలు. మామూలు సెక్యూరిటీ గార్డ్గా, కాంట్రాక్ట్గా మేము హైదరాబాద్ వచ్చి 20 సంవత్సరాలు అవుతున్నా మాకు ఇది పరిస్థితి. మరి వేల కోట్లు, వందల కోట్లు, ఒక సినిమా హీరోకి 100 కోట్లు అంటే ఎక్కడ న్యాయము? ఎవరి సొమ్ము కావాలండి? ఐబొమ్మ ఈమ్మడి రవి చేసింది తప్పే, కానీ మేము దాన్ని ఓకే చేయడం లేదు. కాకపోతే ఆయన చేసిన అంబిషను ఏదైనా సరే సార్, ఆడదాని వల్ల రాజ్యాలు కూలిపోతాయి అనుకున్నాం, కానీ అన్నీ జరుగుతాయని ఇప్పుడు అర్థమైందండి. సెల్యూట్ సార్, మీకు కూడా కాంగ్రెస్ పట్టుకున్నందుకు. కాకపోతే ఆయన చేసిన మార్గం మంచిది కాదు, కానీ ప్రతి ఒక్క హృదయాల్లో నిలిచిపోయినాడు ఇమ్మడి రవి. ఇమ్మడి రవి ఐబొమ్మ అంటే ఈరోజు ఆయన ప్రపంచవ్యాప్తంగా ఠాగూర్ సినిమా మేము చూసినాము, కానీ ఇప్పుడు రియల్గా ఫస్ట్ టైం అండి చూస్తున్నాం ఠాగూర్ సినిమా. సూపర్గా ఉందండి ఠాగూర్ సినిమా, బాగా చూపిస్తుండ్రు. ఠాగూర్ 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 ఎక్కడ చూడు, ఓపెన్ చేస్తే యూట్యూబ్ ఆన్ చేసినా, రీల్స్ ఆన్ చేసినా, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్కడ చూడు ఇమ్మడి రవి. ఆయన హీరో. ఠాగూర్ సినిమాలో ఆయన టీవీ జల్లేస్తారు కదా ఒక ముసలాయన, అట్లా అనమాట. ఇప్పుడు ప్రజలందరిలో నా గుండెల్లో 5 కోట్ల మంది. కాకపోతే ప్రజలకు తెలియపోయింది ఏంటంటే వాళ్ళ ఓన్లీ డాటా మొత్తం ఆయన కలెక్ట్ చేసుకుని ఉంచినట్టు కొంచెం మీరు ఇచ్చిన సమాచారం అయితే మాకు అందింది. కాకపోతే ఆయన చేసింది తప్పే 100%. కాకపోతే ప్రజల గుండెల్లో ఒక ఠాగూర్, ఒక చిరంజీవి ఫ్యాన్గా నేను చెప్తున్నా, మరో ఠాగూర్గా తయారయ్యాడు. కాకపోతే సినిమా వాళ్ళు రేట్లు తగ్గించండి, ముందు రేట్లు తగ్గించండి, ప్రతి ఒక్క సామాన్యుడికి అందుబాటులో ఉంచండి. సినిమా అనేది ఇదే బ్రహ్మ పదార్థం కాకుండా అప్పుడులో మరి మేము కూడా చూసేటోళ్ళం కదా సినిమాలు. 99, 2000 చూడాలని ఉంది, ముఠా మేస్త్రి. అప్పుడు వెళ్ళినాం మా నాన్నగారితో, మేము ముఠా మేస్త్రికి వెళ్తే 30 రూపాయలు అయింది. ఈరోజు కొన్ని 3000 కాదు కాదు, వేలకు వేలు కోట్లు. ఒక సినిమా అనేటప్పటికీ అప్పుడులో సావిత్రి గారు ఉన్నారా, ఆమె చేసిన దాన ధర్మాలు ప్రపంచంలో. తర్వాత మళ్ళీ మాకు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ సార్, ఇది మీ వరకు రావాలి, మీరు కూడా చూడాలి సార్. చాలా పరిస్థితులు, ఎందుకంటే ఇది సినిమా కోసము ఎంతమంది ఎన్ని అనుకున్నా చాలా దారుణంగా ఉంది సార్. మీరు చూడండి, సినిమా అనేది వ్యర్థ మనకి అందరికీ అందుబాటులో ఉండాలి. మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు గుర్తొచ్చాడు ఆయన, ఎందుకంటే ఇట్లనే దీనికోసమే ఆయన కూడా రేట్లు తగ్గించాడు. మీరు సినిమా రేట్లు ఫస్ట్ తగ్గించండి. రిలీజ్ రోజైనా ఏ రోజైనా ఒకే రేటు. 100 రోజులు సినిమా ఆడాలి, పాత రోజులు రావాలి. ఇంద్ర సినిమా 100 డేస్ చూసినాం, చెన్నకేశవరెడ్డి చూసినాం. అలాంటప్పుడు అన్ని మేము చూసుకుంటూ వస్తున్నాం. మాకు 40+ కాబట్టి మాకు కొన్ని సినిమాలు చూసినాం. మేము ఒక చిరంజీవి ఫ్యానే. చిన్నప్పటి నుంచి ఒంటి మీద చిరంజీవి ఫోటోలు, ముఠా మేస్త్రి ఫోటోలు పెట్టుకుని తిరిగిన రోజులు మావి. అది సార్ చూడండి, ఐబొమ్మ ఈమ్మడి రవి అంతే, ఆయన చేసుకున్న దౌర్భాగ్యం. ఆయన ఏదైనా సరే అలాంటి పాల్పడకూడదు, ఇది చట్టద్రోహం. ఓకే అండి, thank you.